కుంభరాశి వారికి కలిసి వచ్చే కాలం ఫిబ్రవరి నెల 20, 21, 22 తేదీల్లో వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్. ఊహించని రెండు ముఖ్యమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఫిబ్రవరి నెల 20, 21, 22 తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. గురువుగారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల 20, 21, 22 తేదీలు చాలా ముఖ్యమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. అభివృద్ధి దిశగా కీలకమైన ముందడుగు ఈ సమయంలో వేస్తారు. ధన లాభం కలుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలలో అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం చాలా ఉత్తమమైన పని. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదం. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను మీరు చక్కగా అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాలలో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ఊహించిన ఫలితాలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి చాలా అవసరం. బంధుమిత్రులతో కలిసి కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడం మేలు. కలహాలకు దూరంగా ఉండాలి. ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోవద్దు. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం లేదండి. ఈ కుంభరాశి వారికి ఈ సమయం అంతా కూడా మేలును కలిగించే సమయంగా చెప్పవచ్చు. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. అంతేకాదు 2025 కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగాను మరియు సానుకూలంగాను ఉంటుందని హామీ ఇవ్వవచ్చు. వివాహిత జంటలు ప్రేమ తేదీకి వెళ్తారు. ఇది వ్యాపారాల్లో ఉన్నవారికి వారి యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి గొప్ప అవకాశంగా చెప్పవచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కీర్తిని పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదనంగా మీరు లాభాలు పొందడంలో సహాయపడే కొత్త ఆలోచనలను పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ యొక్క అన్ని ప్రాజెక్టులను బాగా మరియు విజయవంతంగా పూర్తి చేస్తారు మరియు మీ సహోద్యోగులతో ప్రశంసించబడతారు. ఏదైనా సరే పని కోసం విదేశాలకు వెళ్ళాలి అని ఆలోచనలో ఉన్న వారికి కోరిక ఈ కాలంలో నెరవేరుతుంది. బహుళజాతి కంపెనీల్లో పనిచేసే వ్యక్తులకి ఈ సమయం చాలా మంచిది. మీరు మీ యొక్క కెరియర్లో కూడా ఎదుగుతారు. మీ జీతం కూడా పెరుగుతుంది లేదా మీకు బోనస్ కూడా ఈ సమయంలో లభించనుంది. మీరు చాలా డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు అయితే ఉన్నాయి. మార్చి 2025న శని కుంభరాశి యొక్క రెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీరు మరొకసారి చాలా డబ్బు సంపాదిస్తారు. మీరు మీ కుటుంబం యొక్క అన్ని అవసరాలను కూడా తీరుస్తారు. మీరు మీ కుటుంబం కొరకు చాలా డబ్బు ఖర్చు చేస్తారు. మే నెల 2025 నుండి రాహువు కుంభరాశి మొదటి ఇంటి నుండి మరియు కేతువు ఏడవ ఇంటి నుండి సంచారం చేస్తారు. దీని కారణంగా మీ సంబంధాల్లో ఘర్షణ కూడా ఏర్పడుతుంది. మీ వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉండవచ్చు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి తగాదాలు లేదా చర్చలు కూడా కలిగి ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపంగా ఉండడం మరియు అసభ్యకరమైన పదజాలం ఉపయోగించడం మానుకోవాలి. అక్టోబరు నెల 2025 నుండి డిసెంబరు 5వ తేదీ 2025 వరకు మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఎటువంటి ముఖ్యమైన పెట్టుబడి కూడా పెట్టవద్దండి. మీరు వ్యాపార భాగస్వామితో విభేదాలు కలిగి ఉంటారు. మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు సరైన పరిష్కారాన్ని కనుగొని విషయాలను జాగ్రత్తగా నడపాలి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలను తెస్తుంది. మీరు శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం రావి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే మీకు జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతాయి. మీరు నిద్ర లేచి పడుకున్నప్పుడు మీ అరచేతులను చూడడం ద్వారా ఈ రోజును ప్రారంభించండి. ఇలా చేయడం ద్వారా మీ రోజు చాలా బాగుంటుంది మరియు మీకు మంచి ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఉద్యోగం దొరకని వారికి ఈ పరిహారం ఒక అద్భుతమైనటువంటి పరిహారంగా కూడా చెప్పవచ్చు. కుంభరాశి వారి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాలకు మంచి సంవత్సరం అవుతుంది. 2025 సంవత్సరం ప్రారంభంలో మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహం కూడా చాలా బాగుంటుంది మరియు మీరు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తారు. మీరు మీ వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి పనిచేస్తే మీరు పనిలో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ స్నేహితులతో కలిసి కొన్ని వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. సమయంలో మీరు కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలోనూ కూడా మీకు మద్దతును ఇస్తుంది. మీరు మంచి నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మీ యొక్క అదృష్టం ప్రతి ప్రయత్నంలోనూ మీకు మద్దతు ఇస్తుంది. డబ్బు కూడా మీరు సంపాదిస్తారు. మీ యొక్క ఆర్థిక స్థితి చాలా ముఖ్యమైనటువంటి సమయాన్ని కలిగి ఉంటుంది. మీరు మీ యొక్క అవసరాలను కూడా త్వరగా తీర్చుకోగలుగుతారు. ఈ సంవత్సరం మధ్యతరగతి కుటుంబాలకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరం వ్యాపారంలో ఉన్నవారికి అదృష్టంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు అనేక విభిన్నమైన ప్రదేశాలను సందర్శించే అవకాశాలు కూడా లభిస్తాయండి. మీరు చేసే ప్రతి పనిలోనూ మీ తండ్రి లేదా మీ యొక్క సీనియర్ల మద్దతు కూడా మీకు ఉంటుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం.
కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అనుకూలంగానే ఉంటుంది. కుంభరాశి వారు అనగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సులు కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి ఆంతీంద్రియ విద్య పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు, బయటపెట్టరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ తెలియనివ్వరు. తాము ఎప్పుడూ కూడా గుమ్మనంగానే ఉంటారు. ఈ కుంభరాశి వారు సున్నితమైన స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా వీరు చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తోడవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా కనిపిస్తుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు చిక్కుకుంటారు. కుంభరాశి వారికి ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచాన్ని విషయము అర్థం చేసుకోలేదు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి అపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.